మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. కుంభరాశి 2026 ఫిబ్రవరి మాసం నెల. మరి ఈ రెండో నెలలో ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది? అయితే మేనుగా ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా సరే అవలేలగా పట్టేస్తుంటారు. ఎంతలా కొండనైనా కూడా పిండి చేసే తెలివితేటలు టెక్నికల్ వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎదుటి వాడిని ఎక్కువగా మాట్లాడనివ్వరు. వీళ్ళు మాట్లాడిందే వేదం, వీళ్ళు మాట్లాడిందే శాసనం. వాళ్ళు ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటారు, కానీ నాలుగో కాలు ఉంటుంది. గుర్రానికి నాలుగు కాళ్ళు ఉంటాయి, మూడు కాళ్ళు ఉండవు. ఆ విధంగా మనకి ఎంత తెలివి ఉన్నా కూడా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళు ప్రపంచాన్ని చదివేసినట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళ ఇంటి సమస్యలు వాళ్ళకి తెలవు, పక్క వాళ్ళ సమస్యల గురించి కొన్ని వేదనలు చెబుతుంటారు. ఆ విధంగా పోవాలి, ఈ విధంగా పోవాలి అని చెబుతుంటారు. ముందు వాళ్ళ ఇంట్లోనే సరి ఉండదు. కాబట్టి ఎదుటివాడికి చెప్పేటప్పుడు మన ఇంట్లో కూడా ఏమేమి జరుగుతుందో అనేది కూడా మనం కూడా కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు అందరూ మంచి వాళ్ళని కాదు, అందరూ చెడ్డవాళ్ళని కాదు, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటాం. అందరూ బాగుంటే కదా మనం కూడా బాగుండేది. మరి అందరూ కరెక్ట్గా ఉండకపోతే మనం ఒక్కరం ఎట్లా బాగుంటాం? ఆ విధంగా దేనికైనా ఒక నమ్మకం ఇంపార్టెంట్. కాబట్టి వీళ్ళు గత 3 సంవత్సరాల క్రితములో పడ్డ వేదన, 3 సంవత్సరాల క్రితములో ఎన్నో బాధలు పడుకుంటూ ఇప్పుడు ఒక స్టెప్పులో ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఎక్కబోతున్నారు. మరి ఇలాంటి స్టెప్పు ఎక్కేటప్పుడే కొంచెం జాగ్రత్త పడాలి. అన్నిటికన్నా ప్రజా కన్ను పడకూడదు మనిషికి. ప్రజా కన్ను పడిందిలా అంటే ఎంత వాడైనా కూడా, ఎంతలాంటి కోటేశ్వరుడైనా కూడా ఈ ప్రజా కన్ను పడిందిరా అంటే వాడు భస్మైపోతుంటాడు. భస్మాసురుడు ఎలా నెత్తిన చేపెట్టుకొని ఎలా భస్మైపోతాడో ఇది కూడా అలాంటిది. ప్రజా కన్ను అనేది ఎక్కువగా ప్రజలలో మంచి స్పందన సంపాదించుకోవాలి, ఒక గౌరవార్థాన్ని సంపాదించుకోవాలి. నీ దగ్గర ఉంటే నువ్వు పెట్టాలి, లేకపోతే నా దగ్గర లేదురా నాయన అని చెప్పుకోవాలి. అంతేగాని పేరుకి పెద్దరికం మాదిరిగా నేను అది తీశాను, ఇది తీశాను, అది పీకాను, ఇది పీకాను అనేది సమస్యలు కొన్ని చెప్పుకోకూడదు. దానివల్ల కొంత లేనిపోని సమస్యలు మనకు ఎదురవుతుంటాయి. అందువల్ల మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మన గురించి ఎదుటివాడు అనుకోవాలి, కానీ నువ్వే చెప్పుకుంటే అది నీకు అర్థమే ఉంది.
దానివల్ల అతి జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి ఇలా జాతకంలో మూడు గ్రహాలు కొన్ని ఘోషిస్తున్నాయి కాబట్టి, ఒకటి రాహుకేతు అనేది కనబడుతుంది కాబట్టి, ఈ రాహుకేతువు శనిలో కొంచెం నిదానమైపోయింది. మరి రాహుకేతువులు రెండు కనబడుతున్నాయి కాబట్టి ఈ రాహుకేతువులకి చేయాల్సిన విధానాలు కొన్ని ఉంటాయి, పూజా బలాలు. ఆ పూజా బలాలు రాహుకేతువులకి ఏ ఏ విధంగా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేస్తే వీళ్ళకి మంచి జరుగుతుందనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి శనివారం శనివారం రోజున వీళ్ళు చేయాల్సిన శాంతకట్టు పూజ అనేది ఒకటి ఉంటుంది. ఆ శాంతకట్టు పూజ అనేది వీళ్ళు చేయాలి. ఆ శాంతకట్టు పూజ తర్వాత ప్రజాకట్టు అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రజాకట్టు పూజ ఒకటి చేయాలి. ఈ రెండు పూజలు కానీ చేసినట్టుకైతే ఇలా జాతకంలో పట్టిందల్లా బంగారమే, ఏ కార్యక్రమం అనుకున్నా విజయమే, వీళ్ళు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. వీళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రాబోతున్నాయి. స్త్రీ అంటే మనం ప్రేమిస్తుంటాం, ప్రేమించిన స్త్రీ నుంచా లేకపోతే ఏరే స్త్రీ నుంచా అనేది చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మనం ప్రేమించిన స్త్రీ నుంచే రాబోతుంటాయి, ఏరే స్త్రీ నుంచి కాదు. మనం ఎవరిని ప్రేమిస్తామో ఆ స్త్రీ మనల్ని ఎలా అర్థం చేసుకుందో ఆ స్త్రీ కూడా మనల్ని అలా ఆ విధంగా అర్థం చేసుకుంటుంది. ప్రేమ అంటే 4 పార్కులు తిరిగి వచ్చి 4 సినిమాలు చూసి వచ్చినంత వరకే ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటివాడు అంటే నువ్వు స్త్రీని ప్రేమిస్తున్నావు కాబట్టి ఆ స్త్రీలో ఉండాల్సిన లోపం ఏమిటి, ఆమె ఆలోచన ఏమిటి అనేది తెలుసుకునేవాడే ధన్యుడు. మరి స్త్రీ కూడా వీడు చెప్పిన మాటలకి ఆలోచించి ఆమె ఓకే అనుకోకుండా ఉంటే వీడు ఎక్కడ దూరం అయిపోతాడు అన్నట్టుగా కొంతమంది ఆదుర్తతో ఓకే అని దగ్గరైన తర్వాత దానివల్ల చికాకులు వచ్చి గొడవలు వచ్చి ఇడిపోయి భార్యాభర్తలు ఇడాకులు పోయి ఎన్నో బాధలు పడుతూ ఎన్నో వేదనలు పడుతున్నారు. కాబట్టి కొద్దిగా మీరు కొంచెం ఆలోచించి దాన్ని కొంచెం తెలుసుకున్నట్టుకైతే మీ జీవితానికి మీ లైఫ్కి ఒక మంచి మార్గం అనేది వస్తుంది. మరి ఆ మంచి మార్గం మీకు కరెక్ట్గా ఉండాలి అంటే మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు అనుకూలంగా లేని దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి. మనకి పొద్దున లేచిన కానించి సాయంత్రం వరకు దినగండం ప్రాణ హౌస్ అంటారు. మనిషికి చడం చిత్తం చడం మాయ.
మనిషికి అనేది ఏ టైంలో ఏ నిమిషానికి ఏ గండం ఎలాగ సెట్ వస్తుందో చెప్పలేం. అలాగా వచ్చే దానికి ముందు మనం కొంచెం జాగ్రత్తలు కొంచెం తీసుకోవాలి. మనం పోయే గడియలు, వచ్చే గడియలు, చేసే కార్యక్రమాలు కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకొని మన మీద ఏమన్నా నెగిటివ్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన పూజా బలాలు కొన్ని చేసుకొని మనం వెళ్ళాలి. పూజా బలాలంటే ఏ ఏ గుడికంటే ఆ గుడికి పోయి ఎక్కడంటే అక్కడ చేసేది కాదు. మీ మీద ఏముందా అనేది ముందు తెలుసుకోవాలి. మీ మీద ఒకటి ఉంచుకొని ఇంకో పూజ చేస్తే దానికి ఏం ఫలితం? ఒక కాలికి దెబ్బ తగిలి చేతికి మందు రాస్తే ఎట్టమాంతది? దెబ్బ ఎక్కడ తగిలిందో అక్కడే రాయాలి మందు. అక్కడ మందు రాస్తేనే అది తగ్గిద్ది. మరి ఆ సమస్య తీరాలంటే మీ పేరు బలంలో చూడాలి. మరి విద్యారంగంలో చూస్తే మంచి విద్య, తెలివితేటలు చాలా వరకు ఉంటాయి, చదువులో అభివృద్ధి, మరి విదేశాల ప్రయాణాలు, మరి వీళ్ళకి ఈ సంవత్సరంలో దూర ప్రయాణాలు, దాంతోపాటు కొన్ని దైవ దర్శనాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ దైవ దర్శనాలు కూడా వీళ్ళకి అనుకోకుండా ఆ భగవంతుడు దయ వలన పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సిన కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎక్కువగా అన్నదమ్ముల నుంచి కొన్ని సమస్యలు రాబోతుంటాయి. అన్నదమ్ములు కొంతమంది ఉంటారు, కొంతమంది స్వార్థపరులు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. అన్న మనవాడైనా వదిన మందు కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మందు కాదు. కాబట్టి కొంతమంది వాళ్ళ వాళ్ళ ఆలోచనలు బట్టి అన్నల గురించి వదినల గురించి వీళ్ళు ఎన్నో రోజులు చేసిన కష్టము, ఎన్నో రోజులు చేసిన ఫలితాలు ఇలా చేతికాడికి వచ్చి చేజారిపోతుంటాయి. ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి అన్న ఒక ప్రేమ అభిమానం కలిగిన వాళ్ళు అన్నదమ్ములు. అందులో ఉండవలసిన వాళ్ళు 7 మంది, 6 మంది, 7 మంది ఉంటారు కొంతమంది అన్నదమ్ములు. ఆ అభిమానం ఎలాగుంటుందంటే వాళ్ళ ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఒకరు ఒకరికి చికాకులు వచ్చినా కూడా ఒక అండర్స్టాండింగ్ కావటం, ఎవరికన్నా వాళ్ళ కుటుంబంలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఆ సమస్యని వాళ్ళ వాళ్ళు కూర్చోవటం, మీటింగ్ చేసుకోవటం, ఆ మీటింగులో ఈ విధంగా బాగుంది, ఈ విధంగా బాగోలేదు అని చెప్పుకోవటం, ఒకరికి ఇల్లు లేకపోతే నలుగురు కలిసి వాళ్ళకి ఇల్లు కొనియటం, ఒకరికి బండి లేకపోతే ఒక బండి కొనియటం, అందరు పొత్తులు కలిసి ఒకడికి ఒక ఒక మనవడికి, మనవరాలకి, కొడుకులకి ఇలాగా రౌండ్గా ఒకరు కాకపోతే ఒకరికి, ఒకరు కాకపోతే ఒకరికి అలా సాయం చేసుకుంటూ వస్తుంటారు. కాబట్టి మంచి వాళ్ళే, మంచి మనసు, మంచి కలిగిన వాళ్ళే. కానీ వీళ్ళ మీద ఉన్న గ్రహాలు చాలా పెద్దవి కదా, ఆ గ్రహాలను వీళ్ళు తెలుసుకోకోకుండా కొంత మూర్ఖత్వంగా నేను ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటుంటారు వీళ్ళు. దానివల్ల వీళ్ళు టప్పున పడిపోతుంటారు కింద.
ఎందుకంటే పెద్ద ప్లాన్ చేస్తుంటారు వీళ్ళు, మామూలు ప్లాన్ కాదు. చూస్తే సింపుల్గా ఉంటారు కానీ ప్లాన్ పెద్దగా ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారంగా వెళ్తుంటారు, మధ్యలో ఏదో ఒకటి డిస్టర్మెంట్ అవుతుంటుంది. ఆ డిస్టర్మెంట్ అయిన కానించి వీళ్ళకి మనశ్శాంతి కొంచెం లేకోకుండా మానసికమైన కొంత ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో చాలా వరకు చాలామంది చాలా చాలా విధానాలుగా పోరాటం చేసుకుంటూ కుటుంబాన్ని బాధపడుతూ వస్తుంటారు. మరి వీళ్ళు ఈ కుంభరాశి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏమిటంటే, భూమిలో కొంచెం మార్పు రాబోతుంది. భూమిలో మరి వీళ్ళు చేసే బిజినెస్లో మళ్ళీ మార్పులు, కొన్ని విదేశాల్లో వెళ్ళాల్సిన యోగము, ఈ మూడు వీళ్ళకి అభివృద్ధిగా రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ముందుకు రావట్లే. అది ఎందువల్ల అంటే వీళ్ళ మీద కొంత చెడు గ్రహాలు కొన్ని ఉంటాయి. ఆ చెడు గ్రహాల వల్ల మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు, మానసికమైన ఒత్తిడి, ఇలాంటి సమస్యలతో చాలా చాలా వరకు బాధపడుతూ ఎన్నో విధానాలుగా ఉంటారు. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పూజా బలము మెయిన్గా శ్రీనివాసుని ఎక్కువగా పూజించాలి, శ్రీ లక్ష్మీదేవతని పూజించాలి, శ్రీ వారాహిని మాతని పూజించాలి. ఈ మూడు దేవుళ్ళని వీళ్ళు పూజించినట్టుగా అయితే వీళ్ళకి మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి జయప్రదమనే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి నల్లటి వస్త్రాలు కానీ ఎరుపు వస్త్రములు కానీ మ్యాచింగ్ వేయకూడదు. ఇల్లు ఒకరికి అప్పు ఇచ్చారనుకోండి, గోయిందార్పణమే. ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇస్తుంటారు, వచ్చేటప్పుడు కిటకిట కిటకిట అవుతుంటుంది. కాబట్టి ఏది చేసినా ముందుకు రాకోకుండా అయిపోతుంటుంది. స్థాన బలం వీళ్ళకి అంత అనుకూలంగా లేదు. స్థాన బలం అనగా ఇల్లు, ఆ ఇంట్లో ఉండాల్సిన బలం తగ్గిన దానివల్ల ముందుకు రాకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏమేమి జరుగుతుంది అనేది జాతక చక్ర గణితం వేసి చూసి అన్నీ చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా కూడా మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.